Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు రథసప్తమి కాబట్టి నేను ఆ పూజ కోసం కావాల్సినవన్నీ తయారు చేసుకుంటున్నాను. ముందుగా దానికోసం ఒక ఇత్తడ పాత్ర తీసుకొని దాన్ని కడిగిన తర్వాత పసుపు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ గిన్నెని ఆవు పిడకలతో ఆరు బయట మంట చేసి ఆ మంట మీద పరమాన్నం వండుతారండి. నాకు ఆవు పిడకలు దొరకలేదు బయట ఉడికించడానికి. సో అందుకే నేను స్టవ్ మీదే పరమాన్నం తయారు చేద్దామని సిద్ధం చేసుకుంటున్నాను. ఆ ఆవు పాలు బాణీలో పోసిన తర్వాత 3 సార్లు పొంగనివ్వాలండి. అవి పొంగేటప్పుడు నీళ్లు వేయడం కానీ ఊదడం కానీ పొంగిపోతున్నాయి పొంగిపోతున్నాయి అని కానీ అనకూడదండి మనం. చూడండి, 3 సార్లు పొంగిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి. పరమాన్నం రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత రథం తయారు చేయడానికి నేను గులాబీ రేకులు, అలాగే కొత్త చీపిరండి, కొబ్బరి చీపిరి పుల్లలు అవి, ఇంకా చిక్కుడుకాయలు తీసుకొని చూడండి నేను రథాన్ని రెడీ చేసుకుంటున్నాను. సూర్యనారాయణ రథానికి 7 గుర్రాలు ఉంటాయి కాబట్టి నేను 7 చిక్కుడుకాయలను తీసుకొని ఆ రథాన్ని తయారు చేసుకుంటున్నాను. ఈరోజైతే కంపల్సరీగా సూర్యోదయం కాకముందే లేవాలండి. లేచి మన తల మీద జిల్లేడాకులు, రేగిపళ్ళు పెట్టుకొని తలంటు స్నానం చేసుకోవాలి. చేసుకుంటే ఏమన్నా అనారోగ్యాలు ఉంటే పోతాయండి. అలా చేసిన తర్వాత నార్మల్గా రోజు చేస్తాం కదా, ఇంట్లో పూజ చేసుకున్నా. చూడండి, రథసప్తమికి బయట పూజ చేయడానికి కావాల్సిన సామాన్లు: రేగిపళ్ళు, జిల్లేడాకులు, తమలపాకులు, గోధుమలు. అదిగో చూడండి, రథాన్ని తయారు చేశాను. దానికి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ పూజ బయట చేయాలండి, తులసికోట ముందు. సూర్యకిరణాలు పడాలి మనం పూజ చేసే ప్లేస్లో. అక్కడ అలా ముగ్గులు వేసుకొని ఒక ప్లేట్లో, ఒక ఇత్తడి ప్లేట్లో గోధుమలు పోసుకొని ఆ గోధుమల్లో ఆ రథాన్ని తయారు చేసుకున్న రథాన్ని పెట్టుకోవాలి. చూడండి, చిక్కుడాకు మీద అలా చందనంతో రౌండ్గా వేసి సూర్యుల్లాగండి, సూర్యుల్లాగా నేను తయారు చేస్తున్నాను. అలా తయారు చేసుకున్న ఆ చిక్కుడాకుని రథంలో పెట్టాలి. సూర్యభగవానుడు మన ఇంటికి వచ్చి మన పూజ దగ్గర కూర్చున్నట్లండి. అలా.
మనమే కాదండి, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తలంటు స్నానం చేసేటప్పుడు జిల్లేడాకు రేగిపళ్ళు పెట్టుకొని చేయాలండి. ఎవరి ఆరోగ్యం వాళ్ళది కాబట్టి ఆ అనారోగ్యాలు ఏమన్నా ఉన్నా సరే మంచిగా తగ్గిపోయి బాగుంటుందండి ఈ రధసప్తమి రోజు అలా చేసుకుంటే. చూడండి, ఈరోజు ఏది చేసినా మన 7 అశ్వాలు లాగా పెట్టుకోవాలండి. రథం పెట్టాను కాబట్టి దాని ముందు 7 రేగిపళ్ళుని మనం గుర్రాలులా ఊహించుకొని 7 రేగిపళ్ళుని పెట్టుకున్నాను. రథం, గుర్రాలు అన్నీ రెడీ అయినాయి కాబట్టి సూర్యకిరణాలు కూడా కావాలి కదండి. వాటి కోసమని నేను ఆ రేగిపళ్ళు, గుర్రాలు కిరణాల కోసం 7 దీపాలను కూడా పెట్టుకున్నాను నేను. చూడండి, అలాగే పక్కన గోధుమలతో దీపం కూడా రెడీ చేసుకున్నాను. మా మేదమ్మలు చూడండి, నాకు హెల్ప్ చేస్తుంది పూజలో, ప్రసాదం అందిస్తుంది ఎంచక్క. మనం ప్రసాదం కూడా చిక్కుడాకుల్లో పెట్టాలండి ఈరోజు మాత్రం కంపల్సరీగా. 7 ప్రసాదం.
అమ్మ నేను, అమ్మ నేను, అమ్మ నేను, అమ్మ నేను.
ఆగు.
అమ్మ నేను.
అదిగా.
కూతు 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 అట్టే.